ఎక్కడెక్కడ ఎలాంటి సీన్ కనిపిస్తోంది చెప్పడానికి ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. లైవ్ లో ఎంపీ రావు, సత్య, రాజు, మురళి అండ్ ఈశ్వర్ మనకి వివిధ ప్రాంతాల నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ముందుగా ఈశ్వర్ తో మాట్లాడదాం. ఈశ్వర్, సో నంబర్స్ ఇంకా రావాల్సి ఉన్నప్పటికీ క్లియర్ గా విక్టరీ డిక్టేట్ అయిపోయింది. ప్రజల మ్యాండేట్ ఎటువైపు అన్నది చాలా క్లియర్ గా అర్థమైపోయిన నేపథ్యంలో ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు? పార్టీ క్యాడర్ ఏమంటోంది?
TDP శ్రేణులు ఆనందోత్సాహాల్లో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున ప్రస్తుతానికి ఇంకా కొన్ని రౌండ్ల పోలింగ్ కౌంటింగ్ జరగాల్సిన అవసరం ఉంది. కానీ అంతకు మించి ఇప్పటికే దాదాపు విజయం మొదలు డిక్లేర్ అయిపోయిన నేపథ్యంలో ఇంకా ఉన్న రౌండ్లో కూడా అధిక మెజారిటీ యాడ్ అవడమే తప్ప వాళ్ళకి ఇంకేమీ వేరే ఇబ్బంది ఏమీ లేదన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి రౌండ్లోనూ ఆధిక్యత కనిపించింది. ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి రౌండ్లో ఆధిక్య దిశగానే కూటమి సభ్యులు దూసుకెళ్లారు. కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇక వాళ్ళకి వేరే ఇంకా ఆలోచన లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేసిన ఎంపీ భరత్ మాట్లాడుతూ భవిష్యత్ కార్యాచరణపై దృష్టి సారించబోతున్నాం, జాతీయ స్థాయిలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద దృష్టి సారించబోతున్నామని చెప్తున్నారు. మరొకవైపు పెద్ద ఎత్తున ఇక్కడ టపాకాయలు కాల్చి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి అందరూ అమరావతికి వెళ్లేందుకు ప్రయత్నాలు, ప్రయాణాలు ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే భరత్ కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ కొంతమంది అధికారులు గతంలో ఇష్టారీత్యంగా వ్యవహరించారు, వాళ్ళకి సంబంధించి డేటా కూడా తీస్తున్నాం, వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా తదుపరి చర్యలు ఉండబోతున్నాయి, నిజాయితీగా చేసిన వాళ్ళని సహకరిస్తాం, అలాగే ఇక్కడ స్కామ్లు, ఎక్కడైతే గంజాయి లాంటి వాటికి తావు లేకుండా చేస్తామన్నట్టుగా చెప్తున్నారు. సో అందరూ భవిష్యత్ కార్యాచరణ మీద దృష్టి సారించారు. గెలుపు దాదాపు ఎవరు ఊహించిన రీతిలో, కనీ విని ఎరుగని రీతిలో ఇప్పటివరకు ఉత్తరాంధ్రలో మొత్తం 34 స్థానాలు ఉన్నాయి. 34లో 32 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. ఆ దిశగా మరి కాసేపట్లో అధికారికంగా లాంఛనంగా విజయాన్ని ప్రకటించడమే తర్వాయి కేవలం 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ Congress పార్టీ ఇక్కడ ప్రభావం చూపగలిగింది. అవి కూడా అరకు, పాడేరు 2 నియోజకవర్గాల్లో మాత్రమే ప్రభావం చూపగలిగింది. ఇప్పటి వరకు డీలిమిటేషన్కి ముందు కావచ్చు, డీలిమిటేషన్ తర్వాత కూడా ఈ స్థాయిలో అధికార పార్టీ, అధికారంలో ఉన్న ఒక పార్టీ ఈ స్థాయిలో ఉనికిని కోల్పోయేంత రీతిలో ఇక్కడ ఆ రిజల్ట్ని అయితే చవిచూసిన పరిస్థితి కనిపించింది.
అంతేనా? అడుగు వాళ్ళ ప్రాబ్లము
2019లో కూడా భారీగానే అధికార పార్టీకి సంబంధించి అప్పుడు ఇంత వేవ్ ఉన్నప్పుడు పరిస్థితుల్లో కూడా 2019లో 28 సీట్లు మొత్తం 34లో YCP చేజిక్కించుకున్నా కూడా 6 సీట్లైనా తెలుగుదేశం పార్టీకి దక్కాయి. ఆరిట్లో విశాఖ నగరంలోనే 4 స్థానాలు ఉన్నాయి. ఈసారి విశాఖ నగరంలో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క స్థానాన్నైనా దక్కించుకోవాలన్న ప్రయత్నాన్ని పెద్ద ఎత్తున అధికార పార్టీ చేసింది. ఎందుకంటే డీలిమిటేషన్ తర్వాత 2009 తర్వాత YCP పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన 2 ఎన్నికల్లో విశాఖ నగరంలో ఒక్క స్థానాన్ని కూడా YCP గెలుచుకోలేకపోయింది. కానీ ఆ రికార్డ్ని బ్రేక్ చేయాలి, ఈసారి ఖచ్చితంగా ఒక స్థానాన్నైనా విశాఖ నగరం లోపల గెలుచుకోవాలన్న ఉద్దేశంతో పనిచేసింది. కానీ విశాఖ నగరమే కాదు, రూరల్ కాదు, ఎక్కడ అన్ని ప్రాంతాల్లో మొత్తం 34 స్థానాల్లో 32 స్థానాల్లో అధికార పార్టీ ఇక్కడ ఓటమి పాలైంది.
ఈశ్వర్ ఆడియో మధ్యలో మధ్యలో కట్ అయిపోతుంది.
కేవలం 2 స్థానాల్లో మాత్రమే దాని ప్రభావం ఉండింది కాబట్టి అధికార పార్టీ ఇప్పుడు ప్రస్తుతం అధికారంలోకి రాబోతున్న తెలుగుదేశం పార్టీ అయితే సంబరాల్లో మునిగిపోయింది.
రైట్.
ఊహించిన విజయాన్ని ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు చెప్తూనే అంతే బాధ్యతగా పనిచేస్తామని చెప్తూనే పెద్దగా ఎత్తున ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.